Hello hi guys, welcome to my channel Swethavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్స్ లో చెప్పండి, ఓకేనా? ఈ రోజు వీడియో అయితే కినా ఒక మంచి రెసిపీ అనమాట. చాలా రోజుల తర్వాత నేనైతే చాలా టైమ్స్ అనుకున్నాను అనమాట, చాలా సార్లు ఈ రెసిపీ చెయ్యాలి అనేసి. ఎన్నిసార్లు నేను ట్రై చేసినా అసలు అది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఆ రెసిపీ ఏంటంటే పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. చాలా almost non veg veg student veg మామూలుగా వెజ్ క్యాండిడేట్స్ అందరికీ చాలా ఫేవరెట్ అనమాట. నాన్ వెజ్ వాళ్ళకు కూడా ఫేవరెటే ఉంటుందిలేండి గోబీ అనమాట. గోబీ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఇంతకుముందు చేశాను, వీడియో మొత్తం తీశాను. తర్వాత నా మొబైల్ పగిలిపోయింది అనమాట. చాలా రోజుల క్రితం, అప్పుడు ఫస్ట్ లో ఒకసారి పగిలిపోయిందని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలలో, అప్పుడు తీశాను, పోయింది. అందుకని ఇంకా ఈసారి అయితే కంపల్సరీ మంచిగా తీయాలి అనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకు మంచిగా అంతా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా గోబీ ఫ్లవర్ మొత్తం. ఇప్పుడు సీజను చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతూ ఉందన్నమాట గోబీ ఫ్లవర్ అయితే. ఇప్పుడైతే నేను ఇది మంచిగా చల్లనీటిలో బాగా చిలకొట్టి కడిగారంటే దాని లోపల ఇట్లా ఇట్లా లోపల ఉంటది కదా, ఇట్లా లోపల ఉన్న పురుగులు కానీ ఏమన్నా డస్ట్ కానీ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇది మోస్ట్లీ మనము గోబీ బయట కంటే ఇంట్లో చేసుకొని తినడమే చాలా మంచిది అనమాట. పిల్లలకి చాలా హైజీనిక్ గా ఉంటుంది. బయట చేసే గోబీలో ఏం చేస్తారో ఏంటో అసలు అర్థం కాదనమాట. మనమే ఇంట్లో ఎంతగానో క్లీన్ చేస్తేనే దీంట్లో ఉన్న పురుగులు డస్ట్ పోతుంది. వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కొంచెం క్లీనింగ్ అందు ఎక్కువ ప్రాపర్ గా చెయ్యరని నా నమ్మకం అనమాట. పిల్లలకి ఎక్కువ బయట గోబీల కంటే మనం ఇంట్లో చేసి పెట్టడం చాలా మంచిది. ఇట్లా కొంచెం తక్కువ కాస్ట్ లో గోబీ దొరికినప్పుడు గోబీ ఫ్లవర్ కానీ ఎక్కువ సీజన్ అప్పుడు కానీ మంచిగా చేసి పిల్లలకి పెట్టారంటే ఇష్టంగా హ్యాపీగా తినేస్తారు. మా చిన్నోడైతే ఖచ్చితంగా నాకు వార్నింగ్ ఇచ్చెళ్ళాడు అనమాట, నువ్వు ఈరోజు కంపల్సరీ గోబీ చెయ్యాల్సిందే అమ్మా అని చెప్పేసి. అందుకనే ఇంకా నేను ఈరోజు అయితే ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో కూడా చూపిద్దాం. చాలా రోజులు అనుకున్నా, చాలా టైమ్స్ అనుకున్నా గోబీ చూపిద్దామని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా గోబీ తయారు చేయడానికి అయితే సిద్ధమైపోయాను. ఇది వాటర్ లో మంచిగా చల్లనీళ్ళలో బాగా చిలగొట్టేసి కడిగేశాను. ఇప్పుడు ఇంక ఇక్కడ స్టవ్ మీద అయితే నేను వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. ఆ వేడి నీళ్ళలో కడిగామంటే ఇంకా లోపల ఏమన్నా చిన్న చిన్న డస్ట్ పార్టికల్ కున్నా వెళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ దీంట్లోకి అయితే నేను ఒక రాళ్ళు ఉప్పు వేస్తా. కొంచెం కొంచెం ఉప్పు వేసామంటే ఉప్పు నీళ్ళలో కడిగితే మంచిగా ఉంటుంది. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేసుకునేసి మంచిగా కొంచెం ఉప్పు అయితే వేసాను. అలా దీంట్లోకి ఇవి బాగా చలచల మరగాలన్నమాట. మరిగేటప్పుడు ఇది వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోవడమే. తర్వాత ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను నేను. మీరే మంచిగా మరిగిపోతున్నాయి. ఇప్పుడు మంచిగా మరిగే వాటర్లోకి స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి గోబీ ఫ్లవర్ ఉంది కదా, ఇదైతే వేసేసుకుంటున్నాను.
ఓకే, కొద్దిసేపు అట్లా వేడి నీళ్ళలో కొద్దిసేపు ఇట్లా మనం చేత్తో అంటే ఎలాగానో అనలేము, ఇలా గరిటెతో కొద్దిగా అట్లా అన్నామంటే, ప్రెస్ చేసినామంటే అంత అన్నిటికీ బాగుంటది. మంచిగా వంపేసేసేయాలి. వంపేసుకునేసి దీంట్లో ప్లేట్లోకి తీసేసుకున్నామంటే క్లీన్గా వచ్చేస్తుంది. ఓకే, కొద్దిసేపు చల్లారిస్తాం ఫస్ట్. మీరైతే స్కిప్ చేయకుండా చూసారంటే నేను ఎలా చేశానో ఫస్ట్ నుంచి ప్రాసెస్ మంచిగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేశారంటే ఇప్పుడు నేను ఒక ఐటమ్ ఏదైనా వేసింటా, అది మీకు మిస్ అయింది అనుకో, నా నా నేను చేసిన గోబీ వచ్చిన టేస్ట్ మీకు రాకపోవచ్చు. అందుకనే స్కిప్ చేయకోకుండా చూసారంటే నేను వేసే ప్రతి ఐటమ్ మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఓకే, ఇది పక్కన పెట్టేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక రెండు అల్ల అల్లము, ఒక రెండు పచ్చిమిర్చీలు వేసాను అనమాట. అల్లం పచ్చిమిర్చి, ఒక కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కచ్చపచ్చగా దంచుకున్నామంటే అది చల్లారేలోపు ఇది దంచేసి పెట్టుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇలా కచ్చపచ్చగా కట్ చేసుకున్నది దీంట్లోకి ఈ గోబీలు వేసేసుకుంటున్నాను. మొత్తం దీంట్లోకి వేసేసుకునేసి ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఓకే, దీంట్లోకి వేస్తున్నా చికెన్ కబాబ్ పౌడర్ అనేసి. దీనికి కాకపోతే మీకు కావాలనుకుంటే ఇది మీ దగ్గర లేకపోతే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ వేసేసుకునేసి కొంచెం గరం మసాలా వేసేసి కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ లేకోకుండా మరీ తెల్లగా ఉంటే బాగుంటది కదా, వేసేసుకున్నారంటే బాగుంటది. నాకైతే ఇది ఉందన్నమాట, అందుకనే నేను వేరేది ఏం వేయట్లేదు, ఇది వేస్తున్నాను. బయట మార్కెట్లో కంపల్సరీ దొరుకుతుంది చికెన్ కబాబ్ పౌడర్ అంటే. ఇదైతే చూసుకొని వేస్తున్నా, కొంచెం క్వాంటిటీ చూసుకొని వేస్తా. దీంట్లోకి మనం ఉప్పు కానీ కారం కానీ ఏం వేయనవసరం లేదు, ఆల్రెడీ దాంట్లో ఉండే ఉంటాయి. మనం బయట కార్న్ఫ్లోర్ గరం మసాలా వేసుకున్నామంటే ఖచ్చితంగా దాంట్లో మనం స్పైసెస్ చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలా. దీంట్లోకి అయితే ఇప్పుడు చూసుకొని వేసుకుని కలుపుతూ చిన్నగా చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుని కలుపుతాం. వాటర్ కూడా ఎక్కువ వేయకూడదు, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. ఇదే సరిపడుతుంది నాకు తెలిసి మోస్ట్లీ.
మెయిన్గా గోబీ ప్రాసెస్లో ఈ పకోడీ చేయడంలోనే మొత్తం ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ పౌడర్ లేదంటే దాంట్లో మీరు కార్న్ఫ్లోరు, గరం మసాలా, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అలా అవన్నీ అయితే ఉంటారు దాంట్లోకి. ప్యాకెట్ మొత్తం పడేటట్టుంది నాకు ఇది. ఇది ఎంత ప్యాకెట్? హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ ఇది. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ మొత్తం పడేటట్టుంది. నేనైతే టూ ఫ్లవర్స్ అయితే వేసాను అనమాట కాలీఫ్లవర్స్. కొంచెం చిన్న సైజ్ ఫ్లవర్స్ టూ ఫ్లవర్స్ వేసాను కాలీఫ్లవర్లు. ఒక టూ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని కొద్దిగా నానబెట్టేసినా కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నాకు టైం లేదనమాట, అందుకోసం చేస్తున్నాను. మీకైతే టైం ఉంటే ఇట్లా కొంచెం కలిపి పెట్టేసి ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్ టైంలో చేసి పకోడీ లెక్క అయినా తినచ్చు. మనకి ఇంకా బయట దొరికే గోబీలాగే మంచిగా సాసులతో కావాలనుకుంటే సాసులు వేసి మంచిగా గోబీ లెక్కైనా చేసుకోవచ్చు. ఓకే, ఒక టెన్ మినిట్స్ దీన్ని ఇట్లా వదిలేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మొత్తం ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను దీన్ని డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసాను స్టవ్ మీద, పెనం మీద. మనం కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకునేసి మంచిగా కాల్చుకోవడమే అనమాట. ఇది ప్రాసెస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, నాకు తెలిసినంత వరకు. తెలియని వాళ్ళ కోసం ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసేసుకునేసి మంచిగా వేయించేసుకుందాం. ఆయిల్ మాత్రం నీట్గా ఎక్కుతుంది అట్లే. దీంట్లోకి ఉప్పు కానీ కారం కానీ ఏం వేయనవసరం లేదు, మొత్తం ఆ ప్యాకెట్లోనే ఉంటుంది అనమాట. నేనైతే బయట నుంచి తీసుకొచ్చిన ప్యాకెట్ వేసాను కదా, మీరైతే కార్న్ఫ్లోరు అలా వాడుకునేటట్టయితే దాంట్లో ఖచ్చితంగా ఉప్పు కారాలు మంచిగా చూసుకొని వేసుకోండి. ఓకేనా? పచ్చి పచ్చిగా కాకుండా మంచిగా కాల్చుకోండి. ఇంత కాల్చి ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చూస్తూనే ఉండండి, మీరు స్కిప్ చేయకోకుండా. ఇవన్నీ వేయించేసి మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తా. ఓకేనా?
తర్వాత ఇది వేగుతున్న ప్రాసెస్లో నేనైతే ఒక ఒక ఫైవ్ మిర్చీలు, ఒక మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ తర్వాత గోబీ మనం తయారు చేయడానికి ఆనియన్స్ ఒక మూడు ఆనియన్స్ను ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నా నేను. మీ దగ్గర ఇంకా అదేది క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు అందుబాటులో లేదు. ఇప్పుడైతే నేను ఇవి కట్ చేస్తున్నాను. ఇవి వేగేలోపు
ఇక్కడైతే నా మైక్ మ్యూట్లో పడిందనమాట, నేను చూసుకోలేదు. ఏంటంటే ఇక్కడ నేను మొత్తం వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను కాలీఫ్లవర్ పకోడీస్ అన్నీ. ఇప్పుడైతే వేరే పెనం పెడదామని అనుకున్నాను, కానీ ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ పక్కకు తీసేసి, ఎక్కువ ఆయిల్ అవుతుందన్నమాట, అందుకు కొంచెం ఆయిల్ తీసేసి అదే ఆయిలే అదే బాండీలోనే చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇలా దాంట్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసేసేసి ఇంకా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం మనం వేయి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఏం వేయట్లేదు, పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసాను అనమాట. అవన్నీ మంచిగా ఎక్కువ బ్రౌన్గా మగ్గనవసరం లేదు ఆనియన్స్ అయితే గిన. నెక్స్ట్ పచ్చిమిర్చి మంచిగా మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసేసి మంచిగా ఒక ఎక్కువ బ్రౌన్గా కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి మనము నేనైతే గిన సాసెస్ తెచ్చుకున్నాను అనమాట. అంటే ట్వంటీ రూపీస్ సాసెస్, చిన్న బాక్స్, చిన్న ట్వంటీ రూపీస్ ప్యాకెట్లలో వస్తాయన్నమాట. ఎక్కువ హెవీగా దండి దండిగా బాటిల్స్ తీసుకొచ్చుకొని అంతా వేస్ట్ చేశాను అనమాట నేను ఇంతకుముందు. ఇంతకుముందు చేసినప్పుడు బాటిల్స్ తీసుకొచ్చుకొని ఇంకా అది ఒక్కసారి చేశాను, మళ్ళీ టూ త్రీ మంత్స్ తర్వాత అది పాడైపోయిందనమాట. అంటే అట్లా బయట పెట్టి నాకే ఎందుకో వెయ్యాలనిపించాక డస్ట్బిన్లోకి వేసేసాను. ఈసారి కూడా అలా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఓన్లీ ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు మగ్గిన తర్వాత ఆనియన్స్, ఈ మూడు సాస్లే తీసుకొని వచ్చాను నేను. Tomato sauce, soya sauce, green chilli sauce, ఇంకా అంతే ఆ మూడు వేసాను. వెనిగర్ ఇవన్నీ ఏం వేయలేదు. ఇంకా అన్నీ తీసుకొచ్చుకున్నా కానీ మనం ఎప్పుడో చేసేదానికి అన్నీ వేస్ట్ అవుతాయని చెప్పేసి వాటికి సోయా సాసు పెద్దగా ఎక్కువ పట్టదనమాట, ఎక్కువ క్వాంటిటీ వేయము. Tomato sauce, green chilli sauce అయితే అయిపోతుంది, కానీ సోయా సాస్ అయిపోదు. ఇంకా అది అట్లా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను, మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పటికే ఉంటుంది అని చెప్పేసి. ఇంకా అలా మగ్గిన తర్వాత నేనైతే కొంచెం సోయా సాసు, కొంచెం గ్రీన్ గ్రీన్ చిల్లీ సాస్ అయితే మొత్తం ప్యాకెట్ మొత్తం వేసేసాను. మీకైతే అక్కడ చూపించలేదు నేను. ఇదైతే టమోటా సాస్ మొత్తం అస్సలు తక్కువ వచ్చింది టమోటా సాసు. అలా మొత్తం అన్నీ వేసేసి కలిపేసి ఇంకా గోబీ కలిపేయడమే అనమాట. మనకి ఎంత గోబీ కావాలనుకుంటే అంత గోబీ కలుపుకోవచ్చు. పకోడీస్ మళ్ళీ పక్కన పెట్టేసుకొనేసి పకోడీస్ మనం పిల్లలకి మామూలుగా డ్రై పకోడీ లాగానే పెట్టచ్చు. అలా నేనైతే ఇంక ఇప్పుడు గోబీ వేసేసుకున్నాను.
కానీ నాకైతే సాసెస్ అంటే నేను క్వాంటిటీ ఎక్కువ చేశాను కదా, రెండు కాలీఫ్లవర్స్ చేశాను కాబట్టి నాకు క్వాంటిటీ తక్కువ వచ్చిందనమాట. అంటే సాసెస్ తక్కువ వచ్చాయన్నమాట. కొంచెం ఇంకా ఎక్కువ సాసులు పడింటే బాగుండు. అంటే అన్ని సాసులు కాకపోయినా టమోటా సాస్ క్వాంటిటీ కొంత ఎక్కువ ఉంటే బాగుండే అనిపించింది. కానీ టేస్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా గోబీ ప్రిపరేషన్ అయితే అంతే అనమాట. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే చాలాసార్లు అంటే గోబీ బయట అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ చెయ్యము. మా చిన్నోడికైతే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఓన్లీ పానీపూరి వరకు తినగలుగుతాము. ఇంకా గోబీ అయితే అస్సలు టచ్ చేయనిము. ఎందుకంటే గోబీ బయట ఎలా చేస్తారో ఏంటో, అంటే ఏమేమి అలా వాళ్ళు హైజీనిక్గా చేయరు కదా అనేసి నేను బయట తినివ్వను. ఇలా సీజన్ వచ్చినప్పుడు మంచిగా బయట నుంచి తీసుకొచ్చి ఇంట్లోనే ప్రిపేర్ చేసి మా చిన్నోడికి పెడుతూ ఉంటాను. అలా ఈసారి కూడా ఇలా తీసుకొచ్చి చేసి పెట్టేశాను. చాలా బాగా వచ్చింది టేస్టీగా. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని తినండి. పిల్లలకి మంచిగా మన ఇంట్లో మన మన చేతులతో చేసి పెడితేనే హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు చాలా అంటే ఇంక ఇప్పుడు జనరేషన్లో పిల్లలకి ఏవేవో చిన్న చిన్న రోగాలంట, ఇవి ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి. దానితో పాటు ఇంకా మనం ఇలా బయట ఫుడ్ పెట్టామంటే ఇంకా అస్సలకి బాగుండదు. మనం ఇంట్లోనే మంచిగా హైజీనిక్గా చేసి పెడితేనే పిల్లలకి చాలా మంచిగా హెల్తీగా ఉంటుంది. అలా ఇంకా గోబీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. నా కెమెరా అయితే మ్యూట్ పడిపోయింది. నేనైతే ఏమేమో మాట్లాడేశాను, కానీ మీకు ఇవన్నీ మ్యూట్ పడిపోయి మీకు వినిపించలేదు. నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది అని చెప్తున్నాను అనమాట. కెమెరా వీడియోలో వీడియో తీసేటప్పుడు నేను ఫోన్ వచ్చిందనమాట. ఫోన్ వచ్చినప్పుడు మ్యూట్ పడిపోయింది నా మైక్. చాలా బాగా వచ్చింది. నేను తింటుంటే మీకు నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు. గోబీలు గోబీ ఫ్లవరు చాలా ఎక్కువగా దొరుకుతుంది బయట ఇప్పుడైతే గిన, కాస్ట్ కూడా తక్కువ. బయట బజార్లో ఆటోలలో పెట్టి అమ్ముతున్నారనమాట, వందకి రెండు అట్లా తీసుకొచ్చుకొనేసి మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినేసేయండి, ఓకేనా? ఇంకా మీరేం చేయాలో తెలుసు కదా, లైక్ చేయాలి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకునేసి ఆల్ అని నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో రీచ్ అవుతుంది, ఓకేనా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మన వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ గుడికి వెళ్ళారా? నేనైతే మా తాడిపత్రిలో ఉన్న ఫేమస్ గుడి చింతల వెంకటరమణ స్వామి గుడికి అయితే వెళ్ళేసి వచ్చాను. చాలా రష్ ఉన్నారు కానీ వెళ్ళేసి వచ్చాను. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారే కదా మనము వెళ్ళగలుగుతాము. అంతో ఇంతో దేవుని పుణ్యం సంపాదించుకుందాం అనేసి వెళ్ళాను అనమాట.
మొక్కుకొని వచ్చాను. మంచిగా అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుని మంచిగా మనస్ఫూర్తిగా మొక్కున్నాను. భగవంతుని మనం ఏది మొక్కున్నా జెన్యూన్గా మొక్కుని, జెన్యూన్గా మంచిగా పాజిటివ్గా మొక్కున్నామంటే ఆయన ఇట్టే వరం ఇచ్చేస్తాడనమాట. ఓకేనా? బాయ్ అందరికీ. మన వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.